భారీ వానలతో కిన్నెరసాని జలాశయానికి భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. దీంతో ఐదు గేట్లనెత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. డ్యాం సామర్థ్యం నాలుగు వందల ఏడు అడుగులు కాగా ప్రస్తుతం నాలుగు వందల మూడు అడుగుల నీటి మట్టం నమోదైంది. ఇరవై ఐదు వేల క్యూసెక్కుల నీటిని ప్రాజెక్టు నుంచి కిందికి విడుదల చేస్తున్నారు. ఖమ్మం జిల్లాకు రెడ్ అలర్ట్ ప్రకటించడంతో రానున్న నాలుగు రోజులు భారీ వర్షాలుంటాయని అధికారులు చెబుతున్నారు.
వెలవెలపోతున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో భూగర్భ జలాలు కూడా లేకపోవడంతో ఇటు చలి ఎక్కడ కూడా భారీ వర్షాలు కురవకపోవడం, దాని కారణంగా భూగర్భ జలాలు లేకపోవడం, నాగార్జున సాగర్ కరువు చింతలు చెరువులు పూర్తిగా ఎండిపోయి వెలవెలపోతున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో భూగర్భ జలాలు కూడా
మనం చూడొచ్చు, కిన్నెరసాని ప్రాజెక్టు పూర్తిగా జలకలను సంతరించుకుంది. భారీ వానలతో కిన్నెరసాని జలాశయానికి వరద నీరు వచ్చి చేరుతుంది. దీంతో ఇప్పటికే ఐదు గేట్లనెత్తి నీటిని దిగువకు విడుదల చేశారు అధికారులు. డ్యాం సామర్థ్యం నాలుగు వందల ఏడు అడుగులు కాగా ప్రస్తుతం నాలుగు వందల మూడు అడుగుల వరకు నీటి మట్టం నమోదైంది. మనం చూడొచ్చు, కిన్నెరసాని ప్రాజెక్టు జలకలను సంతరించుకుంది. ఇరవై ఐదు వేల క్యూసెక్కుల నీటిని ప్రాజెక్టు నుంచి కిందికి విడుదల చేస్తున్నారు. మరోవైపు ఖమ్మం జిల్లాకు రెడ్ అలర్ట్ ని ప్రకటించడంతో రానున్న నాలుగు రోజులు భారీ వర్షాలుంటాయని అధికారులు చెబుతున్నారు. కిన్నెరసాని జలకలను సంతరించుకుంది. మనం చూస్తున్నాం, భారీ వర్షాలకి కిన్నెరసాని జలాశయానికి భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది.
లేకపోయినటువంటి చింతలు చెరువులు పూర్తిగా ఎండిపోయి వెలవెలపోతున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో భూగర్భ జలాలు కూడా లేకపోవడంతో.